SV6 News కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి, మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం ఇన్ఛార్జి మైనంపల్లి హనుమంతరావు, కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ సికింద్రాబాద్లోని బిషప్ హౌస్ లో క్యార్డినల్ పూల ఆంటోనీ ఆర్చ్ బిషప్ ఆశీర్వాదాలను పొందారు. కంటోన్మెంట్ నియోజకవర్గం, మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ విజయానికి ఆశీర్వదించాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర క్రిస్టియన్ కమ్యూనిటీ నాయకులు రాయిడెన్ రోచ్ నేతృత్వంలోని బిషప్ ఆశీర్వాదం పొందారు. ఈ కార్యక్రమంలోని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జయప్రకాష్, మైకేల్, టీపీసీసీ మైనార్టీ నాయకులు రేమండ్ హార్వుడ్, గౌరీశంకర్, బాబురావు, నందికంటి రవితో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు ఉన్నారు.
The next person is going to be there for our community in cantonment.
Thank you very much madam. నిన్ననే అడిగారు మా మైకేల్, మిమ్మల్ని తీసుకొస్తామని వీళ్ళందరినీ. Yesterday I had little obligation. ఇంకా thank you for waiting and thank you for we wish you all the best.
నువ్వు చేయి సార్, నువ్వు లోపల ఉండు. లేదు, ఉండండి.
People are there around you, don't worry, and we are with you. We'll pray for you and wish you all the best.
As MP, she's going to come back.
Yes.
We'll take her.
మీరున్నారు కదా ఇంకా.
Thank you.
గట్టిగా మాట్లాడితే కేటీఆర్ ఎగిరిపోయారు.
First person, sir. First person in state.
Follow, Pakka follow చేస్తారు.
No, I follow all our people and we pray for you always. And thank you for all your support to our followers. Okay. So our leader is actually there. <laughs> Okay, madam. Thank you, thank you very much. Thank you, thank you, sir. All the best.
Thank you.
All the best. Be brave and appreciate your guts. <laughs> Okay, right.
2 minutes, 2 minutes, 2 minutes, 2 minutes.
అంతే కదా, 2 minutes. Bishop గారు. ఏమక్క?